Hi friends, welcome to my channel. హోమాన్ని ఆపాలని ప్రయత్నించిన జోష్నాకి ఊహించని షాక్ ఇచ్చిన కార్తీక్, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. హోమానికి అయితే అన్ని ఏర్పాట్లు దీప కార్తీక్ అయితే చూస్తూ ఉంటారు. అప్పుడే ఇక సుమిత్ర అయితే అంటూ ఉంటుంది, చూడు దీప, అన్నీ దగ్గరుండి నువ్వే చూసుకోవాలి, ఎందుకంటే నేను పూజ దగ్గర ఉంటాను కదా, పైకి లేవడానికి కూడా కుదరదు, అందుకని ఏమవసరమైనా నువ్వే ఉండి అన్నీ చూసుకో అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. కాంచన అయితే అప్పుడే ఇక అనసూయని శౌర్యని తీసుకొని ఇంటికైతే వస్తుంది. ఇక కాంచనని చూసి అప్పుడే శివనారాయణ అయితే, అమ్మ కాంచన ఎలా ఉన్నావు అని అడుగుతూ ఉంటాడు. నేను బానే ఉన్నాను నాన్న అని కాంచన అయితే చెప్తుంది. నాన్న నీకు ఒక మాట చెప్పాలి అని కాంచన అయితే శివనారాయణతో అంటూ ఉంటుంది. ఏంటమ్మా అది అని అనగానే, అది నీకు నాకు వచ్చిన కల గురించి చెప్పాలి నాన్న అని అంటూ ఉంటుంది కాంచన. కలంటే గుర్తుకొచ్చిందమ్మా, నీకు కూడా నేను ఒకటి చెప్పాలి, దశరథ నువ్వు కూడా విను అని అంటూ ఉంటాడు శివనారాయణ. ఏంటి నాన్న ఏం కల వచ్చింది మీకు కూడా అని అడుగుతూ ఉంటాడు దశరథ. మీ అమ్మ మాట మాకు నాకు వినిపించిందిరా, మీరు నన్ను మర్చిపోలేదని నాకు తెలుసు, మీకోసం నేను తొందరలోనే వస్తున్నానని కూడా చెప్పింది అని అంటూ ఉంటాడు శివనారాయణ. నాన్న నిజంగా అమ్మ అలా చెప్పిందా అని అంటూ ఉంటుంది కాంచన. అవునమ్మా, ఇంతకీ నీకొచ్చిన కలేంటి అని అడుగుతూ ఉంటాడు శివనారాయణ. నాకు కూడా కల్లోకొచ్చి అలాగే చెప్పింది నాన్న, మీరు నన్ను మర్చిపోలేదని నాకు తెలుసు, త్వరలోనే నేను మీ ముందుకి రాబోతున్నాను అని కూడా చెప్పింది అని అంటూ ఉంటే ఆ మాట విని, ఒకవేళ జోష్నాకి పెళ్ళయ్యి తను తొందరగా పిల్లల్ని కనేస్తుందేమో, మళ్ళీ మీ అమ్మ జోష్నా కడుపులో పుడుతుందేమో అని అంటూ ఉంటుంది పారిజాతం. పక్కనే ఉన్న గ్రాని, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇంతలో ఇక అందరికీ కూడా కాఫీ తీసుకొని వస్తుంది దీప. అలా కాఫీ తీసుకొస్తున్న దీప కళ్ళు తిరుగుతున్నట్టు కనపడుతూ ఉంటుంది కార్తిక్కి. అప్పుడే ఇక దీప ఒక్కసారి తన చేతిలో ఉన్న కాఫీ కప్పులను కింద పడేస్తూ ఉండగా కార్తిక్ అయితే పట్టుకుంటాడు. ఇక పట్టుకొని, దీప ఏమైంది అని అడుగుతూ ఉంటే, ఉదయం నుంచి ఎందుకో బాగా నీరసంగా ఉంది బావా అని అంటూ ఉంటుంది దీప. అప్పుడే ఇక దీప అన్న మాటకి ఇంతలో ఇక ముత్తైదువులు అయితే వస్తూ ఉంటారు యాగానికి చూడ్డానికి. అప్పుడు అందులో ఒక ఉన్న పెద్ద ముత్తైదువు అయితే యాగానికి వచ్చినప్పుడు దీప కళ్ళు తిరిగి పడిపోవడం చూసి దీప దగ్గరికి వచ్చి చెయ్యి పట్టుకుంటుంది. ఇక చెయ్యి పట్టుకొని అంటూ ఉంటుంది, నువ్వు కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదమ్మా, నువ్వు తల్లివి కాబోతున్నావు అని ఆ పెద్దావిడైతే చెప్తుంది. అది విని ఎంతో ఆనందపడిపోతూ ఉంటారు అందరూ కూడా. ఒకవేళ తన మనవడికే కూతురుగా పుడుతుందేమో మీ అమ్మ అని అంటూ అనసూయ అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడు అది విని ఒక్కసారి కాంచన అయితే ఎంతో సంబరపడుతూ, అవునానా నిజమే, అమ్మ నా కల్లోకి వచ్చి ఇలా మాట్లాడిందంటే నా కొడుకుకి తను కూతురుగా పుడుతుందేమో అని అంటూ ఉంటుంది కాంచన. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే ఆవిడేమన్నా డాక్టరా, చెయ్యి పట్టుకోగానే దీప ప్రెగ్నెంట్ అని చెప్పడానికి ఏంటి మీరేమన్నా డాక్టరా ఏంటి అని జ్యోత్స్న అయితే ఆవిడ్ని నిలదీస్తూ ఉంటుంది. అక్కడే ఉన్న పక్కన వాళ్ళైతే తనకి చాలా సంవత్సరాల వయసు ఉంది, పెద్ద ఆవిడ, ఎంతో మందికి ఇలానే చెప్పింది, ఇప్పుడు వాళ్ళందరూ కూడా చక్కటి పిల్లల్ని కని ఆనందంగా ఉన్నారు అని చుట్టుపక్కల వాళ్ళైతే చెప్తూ ఉంటారు. అప్పుడే ఇక అది విని జ్యోత్స్న అయితే మరి అలాంటప్పుడు ఈవిడ్ని ఏ హాస్పిటల్లోనే డాక్టర్గా జాయిన్ చేసేవచ్చు కదా, చెయ్యి పట్టుకుంటేనే గర్భవతులు తల్లి కాబోతుందని చెప్పే బదులు అక్కడే చెప్తే డబ్బులైనా వస్తాయి కదా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక అది విని వాళ్ళైతే అంటూ ఉంటారు, శివనారాయణ గారు మీరు అలాగే మీ అబ్బాయి మీ కోడలు ఎంతో మంచివాళ్ళు, మీ మంచితనం చూసి అందరం కూడా అనుకునేవాళ్ళం ఇంత డబ్బున్న వాళ్ళైనా సరే మీకు ఎక్కడా కూడా గర్వం లేదని, కానీ మీ మనవరాలేంటి ఇలా మాట్లాడుతుంది, పెద్ద చిన్న తేడా లేకుండా ఎలా పడితే అలా మాట్లాడుతుంది ఏంటి శివనారాయణ గారు, మీ పెంపకంలో పెరిగిన పెళ్ళేనా ఈ పిల్ల అని అడుగుతూ ఉంటారు. ఇక ఆ మాట విని ఒక్కసారి జ్యోత్స్న అయితే నా గురించి మీకెందుకు అని అడుగుతూ ఉంటుంది. నోర్ముయ్ జ్యోత్స్న, ఇంటికి వచ్చిన పెద్దవాళ్ళతో అలాగేనా మాట్లాడేది? నాకు తెలుసు అనంతలక్ష్మి గారు చాలా సీనియరు, ఆవిడ చెయ్యి పట్టుకుంటేనే ఆవిడకి కొన్ని కొన్ని విషయాలు తెలుస్తాయి. అలాంటి పెద్ద ఆవిడని పట్టుకొని ఇష్టం వచ్చినట్లు నోటుకొచ్చినట్లు మాట్లాడతావా, పైగా ఇంటికి వచ్చిన ముత్తైదువులను కూడా అవమానిస్తున్నావా అని అడుగుతూ ఉంటుంది. సుమిత్ర అయితే అత్తయ్య గారు మీ పెంపకంలో జ్యోత్స్న బాగా అంటే బాగా తయారయ్యింది, తను పెద్దలకి ఇచ్చే మర్యాద చూస్తూ ఉంటే అసలు మీ పెంపకం అంటేనే నాకు చిరాకొస్తుంది అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే అది కాదు మమ్మీ అని అంటూ ఉంటే నువ్వు నోర్ముయ్ అని చెప్తుంది సుమిత్ర. అప్పుడే ఇక కా సుమిత్ర దగ్గరికి వెళ్ళి దీపతో అంటూ ఉంటుంది, చూడమ్మా దీప, ఇప్పటి వరకు కూడా నువ్వు ఎన్నో పనులు చేసి అలసిపోయావేమో, అందుకే కళ్ళు తిరిగి పడిపోయావేమో అనుకున్నాను, కానీ నువ్వు ఈరోజు మంచి శుభవార్త అయితే చెప్పావు అని అంటూ ఉంటుంది. కంగ్రాచులేషన్ చెప్తుంది సుమిత్ర. ఈరోజు ఇంట్లో యాగం జరిపిస్తున్నాము, ఇంట్లో యాగం జరిపిస్తుంటే ఇలాంటి మంచి శుభవార్త వినడం చాలా మనసుకు ఆనందంగా ఉంది. నెగటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్ ఎనర్జీ వచ్చినంత సంతోషంగా ఉంది అని అంటూ ఉంటే ఆ మాట విని అప్పుడే ఇక జ్యోత్స్న కోపంగా లోపలికైతే వెళ్ళిపోతుంది. అలా జ్యోత్స్న లోపలికి వెళ్ళిపోయిన తరువాత అంటే బావ దీప ఇద్దరు భార్యాభర్తలుగా ఒకటైపోయారు. ఆ రోజు గురువుగారు ఇంటి వారసురాలికి మంచి జరుగుతుందన్నాడు. ఇదేనా ఇదేనా తనకి జరిగే మంచి? అసలు ఏం చెయ్యాలి, ఏం చేసి యాగాన్ని ఆపేయాలి అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇంతలో కావేరి స్వప్న అందరూ కూడా వస్తారు. కావేరి స్వప్నని చూసి పారిజాతం మళ్ళీ వాళ్ళని అవమానించడం మొదలు పెడుతుంది. బాగానే వచ్చేసరే పిలవంగాల్ని అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడు ఇక కావేరి స్వప్న ఇద్దరూ కూడా పారిజాతంతో అంటూ ఉంటారు, మీరే కదా వచ్చి చేతులు పట్టుకొని బ్రతిమలాడి మీరు ఊ అని వస్తామని చెప్పే వరకు కూడా గడప దాటి బయటికి వెళ్ళనని మంగమ్మ శపథం చేశారు, మరి వచ్చారా అని అడుగుతారేంటి అని అడుగుతూ ఉంటుంది కావేరి. అయితే ఆ రోజు అలా చేయాల్సి వచ్చింది అని అంటూ ఉంటా ఉంటుంది పారిజాతం. ఇంతలో ఇక కార్తీక్ అయితే వస్తాడు. ఎప్పుడొచ్చారు చిన్నమ్మ అని అడుగుతూ ఉంటాడు. అప్పుడు ఇప్పుడే బాబు, ఇదిగో పారిజాతం గారు ఇక్కడ నించోబెట్టి తనిఖీ చేస్తుంది మమ్మల్ని అని అంటూ ఉంటుంది కావేరి. అప్పుడే ఇక ఆ మాట విని శివన్నారాయణ కూడా వస్తాడు. రే కార్తీక్, ఆ మూట సిద్ధంగానే ఉంది కదా, కార్ డిక్కీలో పెట్టు, ఎప్పుడు కోపం వస్తే అప్పుడు బయటికి తరిమేయడమే అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. ఇక శివన్నారాయణ అన్న మాటలకి సరే సారు అని అంటూ ఉంటాడు కార్తీక్. తరువాత ఇక లోపలికైతే వెళ్ళిపోతారు అందరూ కూడా. లోపలికి వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక జ్యోత్స్న అయితే ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆలోచిస్తూ ఉన్నప్పుడే పారిజాతం అయితే జ్యోత్స్న దగ్గరికి వచ్చి ఏంటే తెగ ఆలోచిస్తున్నావు అని అడుగుతూ ఉంటే ఈ యాగాన్ని ఎలా ఆపేయాలని చూస్తున్నాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. చూడు, నువ్వు రెడీ అవ్వకుండా ఇలాగే ఉండి జో యాగం ఆగిపోవాలని నువ్వనుకుంటున్నావు, కానీ ఆ యాగం ఎలా ఆగిపోవాలి, ఎలా ఆపేయాలని నేను ఆలోచిస్తున్నాను అని పారిజాతం అంటూ ఉంటుంది. ఇంతలో ఇంటి ముందుకి కారు వచ్చి ఆగుతుంది. కారులో నుంచి గురువుగారు అయితే బయటికి వస్తారు. అప్పుడే ఇక దీప నీళ్లు తీసుకువచ్చి గురువుగారు కాళ్ళు కడుగుతుంది. గురువుగారు లోపలికి వెళ్ళిన తర్వాత అప్పుడే ఇంకా అంటూ ఉంటాడు గురువుగారు అయితే, అంతా సిద్ధం చేశారా శివనారాయణ గారు? అలాగే మీ ఇంటి రక్త సంబంధికులను బంధువులని అందరినీ పిలిచారు కదా అని అడుగుతూ ఉంటాడు గురువుగారు. అప్పుడే శివనారాయణ పిలిచాం గురువుగారు అని అంటూ ఉంటాడు. ఇక లోపలికి వెళ్ళి అన్నీ కూడా సర్దుతూ ఉంటాడు. అలా సర్దుతూ ఉన్నప్పుడే శివనారాయణతో అంటూ ఉంటుంది దీప, మీరు జ్యోత్స్నాని కూడా రెడీ అవ్వమని చెప్పండి, మీరు చెప్తేనే తను వింటుంది అని అంటూ ఉంటుంది దీప. అప్పుడే శివనారాయణ అయితే జ్యోత్స్న వెళ్ళి రెడీ అవ్వు అని అంటూ ఉంటాడు.
శివన్నారాయణ. అప్పుడు ఇక జ్యోత్స్న అయితే నేను రెడీ అవ్వను తాత, నాకు ఇష్టం లేని పనులు చేసి నాకు ఇష్టం లేని వ్యక్తుల్ని ఇక్కడికి పిలిచావు, అందుకని నేను ఇక్కడ కూర్చోను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇంతలో ఇక శివన్నారాయణ అయితే జ్యోత్స్న నువ్వు యాగాన్ని ఎలాగైనా ఆపాలని ఉన్న ప్రయత్నిస్తున్నావా అని అడుగేస్తాడు. అది విని ఒక్కసారి జ్యోత్స్న షాక్ అయిపోతూ అదేంటి అలా మాట్లాడుతున్నారు, నేనెందుకు యాగాన్ని ఆపాలనుకుంటాను అని జ్యోత్స్న అయితే అంటూ ఉంటుంది. నీ తీరు అలాగే కనిపిస్తుంది కాబట్టి చూడు జ్యోత్స్న, ఇది నా ఇంటికి సంబంధించిన విషయం. ఇంటికి వస్తున్న విపత్తుని ఆపడానికి ఆ పరమేశ్వరుడు నాకు చూపించిన దారి ఈ యజ్ఞంలో ఈ హోమంలో ఏదైనా జరగరాంది జరిగితే, పొరపాటున జరిగితే మాత్రం ఖచ్చితంగా దానికి కారణమైన వాళ్ళని నేను వదిలిపెట్టను, వాళ్ళకి తగిన శిక్ష పడేలా చేస్తాను అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. తర్వాత హోమానికి అన్నీ కూడా రెడీ చేస్తూ ఉంటారు. ఇంటి వారసుడైన దశరథని తన భార్య సుమిత్రని కూర్చోమని గురువుగారు అయితే హోమంలో కూర్చోమని చెప్తారు. అప్పుడే ఇద్దరూ కూర్చొని హోమం అయితే జరిపిస్తూ ఉంటారు. ఇంటి వారసురాలు కూడా వచ్చి వాళ్ళ వెనకాలే కూర్చోమని చెప్పండి అని అంటూ ఉంటే అప్పుడే ఇక జ్యోత్స్న రావే వచ్చి కూర్చో అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే జ్యోత్స్న వెళ్ళి సుమిత్ర వెనకాల కూర్చుంటుంది. సుమిత్ర వెనకాల కూర్చున్న తరువాత శివన్నారాయణ గారు మీకు రక్త సంబంధికులు ఇంకా ఎవరైనా ఉంటే ఇలా కూర్చోండి అని అంటూ ఉంటే అప్పుడే ఇక కార్తీక్ అయితే వెళ్ళు దీప వెళ్ళి కూర్చో అని అంటూ ఉంటాడు. ఆ మాట విని ఒక్కసారే జ్యోత్స్న పారిజాతం అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇంకా జ్యోత్స్న అయితే తను మా రక్త సంబంధం ఏం కాదు బావా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక శివన్నారాయణ కూడా అవును కదరా, రక్త సంబంధం కాదు కదా అని అంటూ ఉంటే గురువుగారు నేను ఈ ఇంటి రక్తాన్నే కదా అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. మరి అప్పుడు నా భార్య కూడా ఈ ఇంటి రక్తానికే చెందుతుంది కదా అని అడుగుతూ ఉంటాడు. ఇక అలా అడగంగానే అవును బాబు మీరు కూర్చోండి, మీ భార్యని పక్కన పెట్టుకోండి అని అంటూ ఉంటాడు గురువుగారు. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే లేదు బావకి డెఫినెట్గా నిజం తెలిసిపోయే ఉంటుంది, అందుకనే బావ ఇలా మాట్లాడుతున్నాడు అని జ్యోత్స్న అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక పూజ అయితే అలా జరుగుతూ ఉంటుంది. పూజ అలా జరుగుతూ ఉండంగానే ఇంతలో ఇక పోలీసులు అయితే వస్తారు. పోలీసులు రావడం చూసిన శివనారాయణ షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి ఇన్స్పెక్టర్, మా ఇంట్లో హోమం జరుగుతుంది, మీరెందుకు వచ్చారు అని అడుగుతూ ఉంటాడు శివనారాయణ.
అప్పుడే ఇక అంటూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే, మీ అబ్బాయిని షూట్ చేసిన కేసు అయితే మళ్ళీ దర్యాప్తు చేస్తున్నాం సార్, దాని గురించి మీ మనవరాలతో కొంచెం మాట్లాడాలి అని ఇన్స్పెక్టర్ అయితే చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక ఆ మాట విని శివనారాయణ, ఇప్పుడు కుదరదు సార్, రేపు మాట్లాడుకుందాం, ఈ హోమం మధ్యలో ఆగకూడదు అని అంటూ ఉంటే అప్పుడే ఇక కార్తీక్ అయితే ఏదో ఇంపార్టెంట్ విషయం అంటున్నారు కదా తాతయ్య, మాట్లాడుకోమని చెప్పండి అని కార్తీక్ అంటూ ఉంటాడు. అప్పుడే జ్యోత్స్న అయితే హోమంలో నుంచి లేగవకూడదని గురువుగారే చెప్పారు, అందుకని నేను ఇక్కడి నుంచి లేవను, అయినా ఏముంది నన్ను విచారించడానికి, అసలు చంపబోయింది ఎదురుగుండానే కూర్చొనుంది కదా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే శివనారాయణ అయితే పాత విషయాలేమీ తీసి మళ్ళీ హోమంలో నువ్వు గొడవ చేయాలనుకోకు జ్యోత్స్న అని అంటూ ఉంటాడు శివనారాయణ. అప్పుడే ఇక పోలీసులతో కార్తీక్ అయితే ఇలా అంటూ ఉంటాడు, సార్ ఇంకొక అరగంటలో ఈ యాగం పూర్తయిపోతుంది, ఈ యాగం పూర్తయిపోయిన తర్వాత మాట్లాడుకుందాము, కొంచెం అలా వెళ్ళి కూర్చోండి అని కార్తీక్ అయితే అంటాడు. సరే సార్ అలాగే అని వెళ్ళి పోలీసులు పక్కనే కూర్చొని ఉంటారు. ఇదేంటి గ్రాని, పోలీసులు వెళ్లకుండా అలాగే కూర్చొని ఉన్నారు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఏమో దశరథని షూట్ చేసింది ఎవరో తెలిసిపోయిందేమో పోలీసులకి, అందుకని నీతో ఏదో మాట్లాడాలని అనుకుంటున్నారనుకుంటా అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని జ్యోత్స్న అయితే వీళ్ళకి తెలిసే ఛాన్సే లేదో, ఎలా తెలుస్తుంది అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇదేంటి ఈ యాగం మధ్యలోనే ఆపేయాలని నేను అనుకున్నాను, కానీ పోలీసులు వచ్చి నాలో లేని టెన్షన్ని మొదలు పెట్టించారేంటి అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇక యాగం ఎలా ఆపేయాలని చెప్పి ప్లాన్ చేసుకుంటూ ఉన్న జ్యోత్స్నకి పోలీసులు రావడంతో ఇక ఆ ప్లాన్ని పక్కన పెట్టేస్తుంది. యాగం అయితే ఎటువంటి విఘ్నాలు లేకుండా యాగం పూర్తయిపోతుంది. యాగం పూర్తయిన తర్వాత అప్పుడే ఇక గురువుగారు అయితే మీ అమ్మాయి అల్లుడు జాతకం చూడాలని అన్నారు కదా శివనారాయణ గారు, ఆ జాతకాలు నేను ఇంటికి వెళ్ళి చూస్తాను అని అంటూ ఉంటాడు గురువుగారు. అప్పుడే ఇక గురువుగారు అలా అన్న తర్వాత ఈరోజు జరిగిన పూజ వల్ల మా ఇంట్లో జరిగిపోయే అదంతా అరిష్టం అంతా పోతుంది కదా అని శివనారాయణ అడుగుతూ ఉంటాడు. మీరు చేసేది మంచి పని అయితే ఖచ్చితంగా పరమేశ్వరుడు మిమ్మల్ని కాపాడుతాడు అని అంటూ గురువుగారు చెప్పేసి వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోయిన తర్వాత ఇక పోలీసులైతే గురువుగారు కూడా వెళ్ళిపోయారు కాబట్టి ఇక్కడ కూర్చున్న జ్యోత్స్నని మేము విచారించవచ్చు కదా అని అడుగుతూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. నన్నేం విచారిస్తారు, ఇక్కడే విచారించండి అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఆ రోజు దశరథ గారిని షూట్ చేసింది దీప కాదు సార్, అసలు హంతకుడు దొరికాడు అని ఇన్స్పెక్టర్ అయితే చెప్తాడు. అది విని జ్యోత్స్న ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే అటు ఇటు అలా ఇలా చూస్తూ ఉండిపోతుంది తప్ప తనేమీ మాట్లాడలేకపోతుంది. అప్పుడే ఇంకా కార్తీక్ అయితే జ్యోత్స్నలో వచ్చిన కంగారుని చూసి తనకి కూడా అనుమానం పెరుగుతుంది. మా డాడీని షూట్ చేసింది ఎవరో దొరికారా, కావాలని ఈ దీప ఎవరినో పురమాయించి ఉంటుంది అని అంటూ ఉంటుంది. జ్యోత్స్న అయితే లేదు మేడం, అతని పేరు సత్తిపండు, అతను మాకు రెడ్ హ్యాండ్గా దొరికిపోయాడు. ఎక్కువసార్లు అతనికి ఎవరికి ఫోన్ చేశాడో, ఎవరితో మాట్లాడాడో మొత్తం రెండు రోజుల్లో వివరాలు తెలుస్తాయి. ఎందుకంటే తన ఫోను పగిలిపోయిందని తను వేరే ఫోన్లో నుంచి మాకైతే ఈ మ్యాటర్ అంతా ఇచ్చాడు. తను అసలు ఎవరితో మాట్లాడాడో, ఎంతసేపు మాట్లాడాడో ఏంటో అని మొత్తం అంతా చార్టు వచ్చేస్తుంది. అప్పుడు ఎవరు చేశారన్నది క్లారిటీ కూడా వస్తుంది అని అంటూ ఉంటే, మరి అతను ఏమీ చెప్పలేదా, అతనికి డబ్బులు ఇచ్చి ఎవరు ఇలా చేయించాలనుకున్నదని అని శివన్నారాయణ అడుగుతూ ఉంటాడు. లేదు సార్, అతను ఎంత చెప్పినా కొట్టినా సరే చెప్పడం లేదు, ముఖ్యమైన రోజు మీకే తెలుస్తుందని అంటున్నాడు తప్ప అసలు కూడా నిజాన్ని బయట పెట్టడం లేదు అని అంటూ ఉంటాడు ఇన్స్పెక్టర్. అప్పుడే జ్యోత్స్న అయితే, నేను చెప్పాను కదా ఇన్స్పెక్టర్, ఎవరు అమాయకుల్ని బలి చేస్తున్నారు కావాలని, ఇదిగో దీపం మీద పడ్డ నిందని చెరుపుకోవడానికి ఇదంతా జరుగుతుంది అని అంటూ ఉంటుంది. జ్యోత్స్న అయితే, దీపం మీద పడ్డ నింద చెరుపుకోవడానికి దీపే ఈ ప్లాన్ చేసిందని అంటున్నావు కదా, అతను ఎవరో ఏంటో అనేది కొల్లబొడిస్తే అతనే నిజాలు బయట పెడతాడు కదా అని అంటూ ఉంటాడు కార్తీక్. అయితే ఇన్స్పెక్టర్, మీరు తనని ఏం అడగాలనుకుంటున్నారు? ఆ రోజు మీరు బుల్లెట్లు మొత్తం కూడా మీ డాడీకే తగిలాయని మీరు అనుకుంటున్నారు, అసలు ఆ రోజు బుల్లెట్ తగిలింది మీది కాదు అని అంటూ ఉంటాడు ఇన్స్పెక్టర్. అయితే అది కూడా చూపిస్తాడు. అది చూసి సుమిత్ర, దశరథ, శివనారాయణ అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. రేపటిలోగా మిమ్మల్ని చంపాలనుకుంది ఎవరో, అతని వెనకాల ఎవరుండి ఇదంతా నడిపించారో మొత్తం బయటపడుతుంది సార్, పడ్డిన తర్వాత కదా వాడికి ఉండేది అని అంటూ ఉంటాడు శివనారాయణ. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇప్పుడు పోలీసులు వచ్చి సత్తిపండు దొరికాడని చెప్పి ఎందుకు జ్యోత్స్న దగ్గర చెప్పారు, అసలు ఏం జరగబోతుందనేది రాబోయే కథలో తెలుసుకుందాం. వీడియో మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.